భారతదేశ స్వాతంత్ర్యం కోసం అనేక జైలు శిక్షలు అనుభవించిన మహాధైర్యశాలి మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లో ఫిబ్రవరి 5, 1905న ఆయన జన్మించారు. మాస్టర్స్ డిగ్రీ పొందిన తరువాత 1932 వరకు ఆర్థిక శాస్త్రాన్ని బోధించారు. ఆర్థిక శాస్త్రాన్ని చదువుతున్నప్పుడు బ్రిటిష్ వారు భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఎలా క్రమ పద్ధతిలో నాశనం చేశారో ఆయనకు తెలిసింది. ఇది ఆయనను గాంధీజీ ఆలోచనల వైపు ఆకర్షించింది. దీంతో దేశాన్ని విముక్తి చేయడానికి ఏ మార్గం తప్పు కాదని ఆయన నమ్మాడు. అందువల్ల ఆయన విప్లవకారులకు మద్దతుగా నిలవడం ప్రారంభించారు. గాంధీజీ ప్రారంభించిన అనేక ఉద్యమాలలో ఆయన జైలు పాలయ్యారు. 1942లో క్వైట్ ఇండియా ఉద్యమం సమయంలో చాలా మంది నాయకులు అరెస్టు చేసినప్పుడు పట్వర్ధన్ అజ్ఞాతంలోకి వెళ్లి ఉద్యమాన్ని సమీకరించడం కొనసాగించారు. దీంతో ప్రభుత్వం ఆయనపై 3 లక్షల రివార్డు ప్రకటించింది. కానీ ఆయన 3 ఏళ్ల పాటు పోలీసుల నుండి తప్పించుకుని ఉద్యమంలో పాల్గొన్నారు. ఆయన లోక్ శక్తి అనే ఉద్యమానికి నాయకత్వం వహించారు. ప్రధానంగా మహారాష్ట్రలోని సతారా, నందుల్వార్, మహమ్మద్లలో ఒకానొక సమయంలో ఈ ఉద్యమం చాలా శక్తివంతమై సతారాలో సమాంతరం ప్రభుత్వం కూడా ఏర్పడింది. అందువల్ల అతనికి సతారా సింహం, సత్యాగ్రహ సింహం వంటి బిరుదులు ఇవ్వబడ్డాయి. స్వాతంత్రం తర్వాత అచ్యుత్ పట్వర్ధన్ కాంగ్రెస్ జాతీయ వర్కింగ్ కమిటీ సభ్యుడిగా నియమించబడ్డారు. కానీ కొంతకాలం తరువాత అతను కాంగ్రెస్ ఆలోచనల నుంచి బయటపడ్డాడు. అతను సోషలిస్ట్ ఆలోచనల వైపు ఆకర్షితుడయ్యాడు. అనతి కాలంలో సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపక సభ్యుడయ్యాడు. అయితే అతను దీనిపై కూడా ఆసక్తి తగ్గిస్తూ 1950లో రాజకీయాలను శాశ్వతంగా విడిచిపెట్టాడు. ఇక అదే సమయంలో జయప్రకాష్ నారాయణ్ సర్వోదయ ఉద్యమం ద్వారా దేశంలో మార్పు తేవడానికి ప్రయత్నిస్తున్న వేళ పట్వర్ధన్ అతనికి మంచి స్నేహితుడయ్యాడు. ఈ క్రమంలో ఆయన జయప్రకాష్ నారాయణ్ కు ఒక లేఖ రాశాడు. అది అతని భావాలను వెల్లడిస్తుంది. ఒక్కసారి దేశం కోసం తాను అనుభవించిన కష్టాల గురించి ఎందుకు చర్చించలేదని, వ్రాయలేదని ఎవరో అడిగినప్పుడు ఆయన నవ్వుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ఇంకా ఎక్కువ బాధపడ్డవారు చాలా మంది ఉన్నారని సమాధానమిచ్చారు. తన జీవితపు చివరి రోజుల్లో సోదరాభావం, సమానత్వం ఆధారంగా మహారాష్ట్రలో ఒక ఆదర్శ గ్రామాన్ని నిర్మించే ప్రయత్నంలో ఆయన నిమగ్నమయ్యారు. పేదలు, బలహీనులు, సాధారణ మనస్తత్వం కలిగిన అటవీ నివాసులకు ఆయన సహాయం చేసేవారు. 1992లో లక్నో విశ్వవిద్యాలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన తన ట్రస్ట్ యొక్క మొత్తం పనిని నానాజీ దేశ్ముఖ్ కు అప్పగించడం గురించి మాట్లాడారు. కానీ ఇది అమలు కావడానికి ముందే పట్వర్ధన్ కాశీలో మరణించారు.